ఓం మాణిక్యవీణాముపలాలయంతీం మదాలసాం మంజుల వాగ్విలాసాం మహేంద్ర నీలద్యుతి కోమలాంగీం మాతంగ కన్యాం మనసా స్మరామి. ఓం శ్రీ విజయవాడ కనకదుర్గాదేవ్యై నమః. శ్రీ దుర్గామల్లేశ్వరాభ్యాం నమః. మనకి ఈ 2026 సంవత్సరంలో జనవరి ఫిబ్రవరి నెలల్లో మనకి పంచగ్రహ కూటమి ఏర్పడబోతోంది. అసలు పంచగ్రహ కూటమి ఏర్పడడం వల్ల ఏం జరుగుతుంది అంటే మనకి ఖగోళంలో అదొక జరిగేటటువంటి ఒక వింత అన్నమాట. అయితే జనవరి 14 తర్వాత 2026 సంవత్సరంలో మనకి రవి మకర రాశిలోకి వస్తున్నాడు కాబట్టి మకర సంక్రమణము జరగబోతోంది. దక్షిణాయన కాలము మనకి పూర్తయ్యి ఉత్తరాయణ కాలంలోకి మనం ఈ రోజు నుంచి మనం ప్రవేశం అవుతాం. మరి దీనివల్ల సన్ నార్థన్ హెమిస్ఫియర్లోకి రావడం ద్వారా కొంత పుణ్యకాలంగా మనం దాన్ని తీసుకుంటాం. కొంత పరిణామాలు, శుభమైనటువంటి పరిణామాలు జరుగుతాయన్నమాట. ఇప్పుడు రవి, కుజ, బుధ, శుక్ర, ఆ తర్వాత ఈ 4 గ్రహాలు కూడా మనకి మకర రాశిలోకి స్లోగా ఫిబ్రవరి జనవరి ఎండింగ్ కల్లా వచ్చేస్తాయి. ఇప్పుడు బుధ శుక్రులు, కుజ రవులు, ఆ తర్వాత ఈ యొక్క 4 గ్రహాలతో పాటు మనకి చంద్రుడు కూడా మనకి ఈ జనవరి నెలంతా కూడా కలవడం ద్వారా పంచగ్రహ కూటమి ఏర్పడబోతోంది. దీంతో ఈ 5 ప్లానెట్స్ మధ్య బ్యాటిల్ జరగబోతోంది, అంటే యుద్ధం జరుగుద్ది. ఎప్పుడైనా సరే చూడండి, ఒక వ్యక్తి ఒంటరిగా ఉన్నప్పుడు ఒకళ్ళే నిర్ణయం తీసుకుంటాడు, అది మంచో చెడో అటో ఇటో అయిపోతుంది. ఇద్దరు చేరినప్పుడు షేరింగ్ ఆఫ్ the opinions, ఇద్దరు ఆలోచిస్తారు, ఇలా చేస్తే మంచిది, ఇది మంచి అంటే ఇది కాదు అని డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్స్ వస్తాయి. But still then it's okay, ఇద్దరు రెండు వరకు. అదే భార్యాభర్తల మధ్య అనుకుందాం, భార్యాభర్తలు భర్త కావాలనుకుంటే ఏదో ఒకటి చేయాలనుకుంటే చేసి పడేస్తాడు. అలా ఇద్దరు వచ్చినప్పుడే సమస్య అంటే ముగ్గురు వచ్చినప్పుడు ఇంకా too many cooks spoil the bath. చాలా మంది ఎక్కువ మంది వంట దగ్గర చేరితే వంట పాడైపోతుంది. ఒకళ్ళు ఉప్పు ఎక్కువేయమంటారు, ఒకళ్ళు తక్కువ అంటారు, కారం ఎక్కువేయమంటారు, ఈ రకంగా అనమాట. సో ఈ 5 ప్లానెట్స్ కూడా పంచగ్రహ కూటమిలో నేను హెల్ప్ చేస్తానంటే నేను హెల్ప్ చేస్తానంటే వీళ్ళు ముందుకు వస్తూ ఉంటారు. ఇప్పుడు రవి కుజుల కాంబినేషన్ మంచిదే, మరి రవి శుక్రుల కాంబినేషన్ మంచిది కాదుగా, శత్రుగ్రహాలు. అలాగే బుధ కుజుల గ్రహాలు పడవు. ఈ రకంగా మనం చూసుకున్నప్పుడు మనకి ఖగోళ శాస్త్రంలో జరిగేటటువంటి వింతల కంటే కూడా మనకి ఈ యొక్క వ్యక్తిగత జీవితం మీద ఏ రకంగా ఇవి వీటి యొక్క ఎఫెక్ట్ అనేటటువంటిది ప్రజలకు అవసరం.
మనకి భూకంపాలు వస్తాయి, అగ్ని ప్రమాదాలు జరుగుతాయి, బస్సు ప్రమాదాలు జరుగుతాయి, ట్రైన్ల ప్రమాదాలు జరుగుతాయి, ఫ్లైట్స్ క్రాష్ అవుతాయి, అలాగే అర్త్క్వేక్స్, భూకంపాలు, ఇవన్నీ కూడా వాల్కనోస్ పేలడము, అలాగే ఈ యొక్క season north and south poles కొంచెం అడ్జస్ట్మెంట్ అలైన్మెంట్ తప్పడం వల్ల అనే మంచు గాలులు ఎక్కువగా రావడము, వర్షాలు ఇవన్నీ కూడా ఎండలు ఎక్కువగా రావడము, ఇలాంటివన్నీ కూడా ప్రకృతిలో జరిగేటటువంటి మార్పులు అన్నమాట. ఇక వ్యక్తిగత జాతకాలలో మనకి ఉద్యోగాల లే ఆఫ్లో సాఫ్ట్వేర్ ఇంజనీర్లు అందరూ కూడా యుఎస్లో ఉన్నటువంటి వాళ్ళు, ఇండియాలో ఉన్నటువంటి వాళ్ళు, మరి వీళ్ళందరికీ ఉద్యోగాలు చాలామంది కోల్పోయారు. మళ్ళీ తిరిగి ఉద్యోగాలు రావాలి. చాలా సంవత్సరాల నుంచి, చాలా నెలల నుంచి కూడా ఉద్యోగం లే ఆఫ్లో ఉండిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు చాలా నెలల నుంచి. మరి ఎళ్ళు అక్కడ ఈఎంఐలు కట్టుకోవాలి వీళ్ళంతా కూడా. అసలు ఉద్యోగం వస్తుందో రాదో కూడా తెలియదు. మరి అలాగే రెసెషన్ పీరియడ్లో తీసేసిన వాళ్ళు ఉన్నారు. అలాగే భార్యాభర్తల మధ్య గొడవలు, అయితే అబద్ధాలు చెప్పి మ్యాట్రిమోనియల్స్ మీద ఆధారపడడం వల్ల నువ్వు అబద్ధాలు చెప్పి నన్ను పెళ్లి చేసుకున్నావు అని చెప్పి వీళ్ళంతా కూడా ఆడవాళ్ళు మగవాళ్ళు ఒకళ్ళొకళ్ళు ఇగోలకు వెళ్ళి వీళ్ళు చెడగొట్టుకోవడం సంసారాలు, పుట్టిళ్ళకు వెళ్ళి మళ్ళీ ఇంకా తిరిగి రాకపోవడాలు, ఆర్థిక స్వేచ్ఛ స్త్రీలకు ఎప్పుడైతే వచ్చేసిందో మగవాళ్ళకు కూడా వీళ్ళందరూ కూడా మనం ఈ కాపురాలకు పెద్ద ఇంపార్టెన్స్ అనేటటువంటిది ఇవ్వడం లేదు. అలాగే సంతానం పుట్టినటువంటి వాళ్ళకి అనారోగ్యాలు, వీళ్ళకి చదువుల కోసం వీళ్ళని పెంచడం కోసం అధిక వ్యయాలు, బంధువులు, నరఘోషలు, ప్రమోషన్స్ రావడాలు, ఇలాంటి విషయాలన్నీ కూడా మనం కూలంకుషంగా మనం ఈ యొక్క పంచగ్రహ కూటమి వల్ల ద్వాదశ రాశుల వారికి ఎలా జరగబోతుందో చూద్దాం. అయితే ఇదంతా కూడా నాసా లైవ్ రిపోర్ట్స్ని బట్టి మోడర్న్ సైన్స్ని, ఏన్షియంట్ ప్రాచీన ఋషి శాస్త్రాన్ని రెండింటిని బ్లెండ్ చేస్తూ మిళితం చేస్తూ జ్యోతిష విశ్లేషణ నేను చేస్తూ ఉంటాను. కాబట్టి ప్రొఫెసర్ డాక్టర్ ముల్లపూడి సత్యనారాయణమూర్తిని నేను. అందువలన మనకి ఈ యొక్క ఈ నాన్ ప్రాఫిటబుల్ నాన్ కమర్షియల్ బేసిస్తో మనకి జాతకాలు అనేటటువంటివి మేము చెప్పడం జరుగుతుంది. ఇది కంపల్సరీ జ్యోతిష శాస్త్రాన్ని, కళల్ని కూడా అందరూ కూడా మనము ఎక్స్పెన్స్ ఇప్పుడు 1,00,000 రూపాయలు మీరు ఒక రుద్రాక్ష మాల, రుద్రాక్ష పూస ఒకటి 1,00,000 రూపాయలు ఈ ఉంగరం అంటే దాన్ని చాలా జాగ్రత్తగా దాచుకుంటారు. అదే 100 రూపాయలే అన్నప్పుడు కేర్లెస్గా, 10 రూపాయలే అన్నప్పుడు కేర్లెస్గా ఉంగరాన్ని ఎక్కడ పడితే అక్కడ పడేస్తారు. కాబట్టి ఈ తప్పు అనేటటువంటి మన దృష్టిలో ఉంటుంది. సో కాబట్టి నాసా లైవ్ రిపోర్ట్స్ని బట్టి మరి మనం చెప్పేటటువంటిది అత్యంత ఖరీదైనటువంటి జ్యోతిష్యము అయినప్పటికీ కూడా మనము ప్రతి ఒక్కరికి కూడా జాతకాలు తెలుసుకోవాలనేటటువంటి ఆకాంక్ష ఉంటుంది. అందువలన అందరికీ తెలియాలనేటటువంటి ఉద్దేశంతో మేము ఈ వెసులుబాట్లను కలిగిస్తున్నాం.
అలాగే ఈ యొక్క ఆనంద మార్గ ఆశ్రమంకి రిప్రజెంటేటివ్ గురువుని నేను. 200 దేశాలలో ఉన్నటువంటి 600 బ్రాంచీలు, అలాగే ఇండియాలో ఉన్నటువంటి 300 బ్రాంచీలకి మేము అనాథ పిల్లల్ని, తర్వాత ఆశ్రమాల్లో ఆధ్యాత్మిక జ్ఞానాన్ని ప్రభాత్ రంజన్ సర్కార్ గురుదేవుల యొక్క ఆయన ఆశయాల్ని మేము స్కూళ్ళల్లో కొన్ని వేల మంది విద్యార్థులను చదివిస్తున్నాం. కాబట్టి ఈ స్టాండర్డ్నెస్ని మెయింటైన్ చేస్తూ చూసుకుంటూ ఏదో కేవలంగా ఇండివిజువల్గా ఏదో జ్యోతిష్కం చెప్తున్నారు కదా మనం ఏదో తెలుసుకుందాం అన్నట్టు ధోరణితో కాకుండా, నేను ఒక ప్రొఫెసర్గా నా స్టూడెంట్స్ కోసం నేను చెప్పేటటువంటి ఈ విశ్లేషణలు మా బాగా చదువుకున్నటువంటి వాళ్ళు నా దేశవ్యాప్తంగా, విదేశాల్లో, ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి నా స్టూడెంట్స్ కోసం ఇది మేము చేస్తున్నాం ఈ వీడియోని. కాబట్టి 12 రాశుల వారికి కూడా మిగతా వాళ్ళు కావాలి అనుకున్న వాళ్ళు కేవలము వెరీ సీరియస్గా ఉన్నటువంటి వాళ్ళు మాత్రమే అపాయింట్మెంట్ తీసుకోవాలి. అమెరికన్ హెడ్ క్వార్టర్స్గా మేము చేస్తున్నటువంటి ఈ యొక్క వెసులుబాటు జాగ్రత్తగా చూసుకొని అన్నెసరీ పీపుల్ ఎవ్వరు కూడా don't touch, don't call. తర్వాత ఈ ద్వాదశ రాశుల వారికి అందరికీ కూడా మనకి ఒక్కొక్క రాశి వారికి మనకి ఏ విధంగా ఈ పంచగ్రహ కూటమి వల్ల ఫలితాలు ఉంటాయి అనేది ఒక్కొక్క రాశి వారికి తెలుసుకుందాం. వృషభ రాశి. ఈ వృషభ రాశి వారికి అందరికీ కూడా భార్యాభర్తల మధ్య ఈ పంచగ్రహ కూటమి వల్ల కాస్త ఇబ్బందులు కలుగుతాయి, అన్యోన్యత సడలుతుంది. స్త్రీల వలన అన్నెసరీ తలపోట్లు ఇవన్నీ కూడా రావడం జరుగుతాయి. కాబట్టి స్త్రీలతో మాట్లాడినప్పుడు మితభాషిత్వం చేయడం అనేటటువంటిది చాలా అవసరము, జాగ్రత్తలు కూడా తీసుకోవాలి. ఇక వివాదాస్పదమైనటువంటి గొడవల్లోకి మీరు వెళ్ళడము, అఫైర్స్లోకి, అలాగే టీవీలు, డిబేట్లు ఇలాంటివన్నిటిలో మీరు పాల్గొనడం ద్వారా మరి కాస్త ఇబ్బందుల పాలకు మీరు అవడం అనేటటువంటిది జరుగుతుంది. మరి అలాగే ఈ యొక్క వృషభ రాశి వారికి అందరికీ కూడా ఆదాయాలు బాగా పెరగడము అనేటటువంటిది జరుగుతుంది. ఇక అర్ధాష్టమ కేతుగ్రహ ప్రభావం వలన వీళ్ళంతా కూడా కాస్త మానసిక అశాంతికి గురి కావడమే కాకుండా విదేశాలకు మీరు వెళ్ళడం అనేటటువంటివి జరుగుతాయి. అండ్ విదేశాల కోసం, పిల్లల కోసం డబ్బులు మేము బాగా సంపాదించామండి, మరి అవన్నీ దాచాము, లోన్స్ కోసం టెన్షన్ పడుతున్నామండి పంపడానికి అనుకునేటటువంటి వాళ్ళకందరికీ కూడా కొంచెం కోరికలు తీరతాయి. అయితే ఈ వృషభ రాశి వాళ్ళకి మీ టార్గెట్స్ కరెక్ట్గా లేకపోయినా, మీ వ్యాపారం సుస్పష్టంగా లేకపోయినా, అవతల వాళ్ళకి అర్థం కాకపోవడం వలన మీకు ఆ వ్యాపారాలు, మీకు రావాల్సినటువంటి ధనము రాదు. అసలు యాక్చువల్గా ఈ మొత్తం ఈ పంచగ్రహ కూటమి వలన మనకి వృషభ రాశి వారికే అనుకున్న పనులు అనుకున్నట్లు చకచక అయిపోతూ ఉండాలి. బంగారం తాకట్టులో ఉన్నటువంటి దాన్ని మీరు విడిపించుకోగలుగుతారు. లేక మీకు బంగారాన్ని మీరు అమ్మడం కూడా చాలా చాలా ఎక్కువ ఎనార్మస్ గోల్డ్ మీ దగ్గర ఉండడం అనేటటువంటివి జరుగుతాయి. దాన్ని అమ్మి మరి ఇన్వెస్ట్మెంట్స్లో మీరు పెట్టుబడులు పెట్టుకోవడం, ఇండస్ట్రీస్లో, ఫ్యాక్టరీస్లో పెట్టుకోవడం అనేటటువంటివి జరుగుతాయి. ఇకపోతే పాడి పంటల చేస్తున్నటువంటి రైతుల పరిస్థితి కూడా చాలా బాగుంటుంది. వ్యాపారాల్లో మీరు వ్యవసాయాల్లో బ్రహ్మాండమైనటువంటి సంపద సంపాదిస్తారు. ఇన్కమ్ ట్యాక్స్, కమర్షియల్ ట్యాక్స్, అలాగే ఈ యొక్క డిపార్ట్మెంట్స్లో పోలీస్ డిపార్ట్మెంట్, రెవెన్యూలో పనిచేస్తున్నటువంటి వాళ్ళందరూ కూడా మీకు ప్రమోషన్స్ రావడం అనేటటువంటిది జరుగుతుంది. ఇకపోతే ఈ యొక్క శనిగ్రహ ప్రభావం వలన వక్రించడం వలన మీకు ఈ యొక్క బంధువులందరికీ కూడా మీరు ఎంతో చక్కగా సహాయాలు చేస్తారు. మార్కెటింగ్ ఎగ్జిక్యూటివ్స్, ఈ యొక్క టూరిజం డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నటువంటి వాళ్ళందరికీ కూడా మీరు బ్రహ్మాండంగా మీరు సంపాదన అనేటటువంటిది ఉంటుంది. విదేశాలలో మీకు ఉద్యోగాలు కోల్పోయినటువంటి వాళ్ళందరూ కూడా ఉద్యోగాలు రావడానికి అవకాశాలు ఉన్నాయి. మరి ఇవన్నీ కూడా ఈ వృషభ రాశి వారికి వ్యక్తిగత జాతకాలు చూసినట్లయితే మీకు ఎగ్జాక్ట్గా ఎప్పుడు ఉద్యోగం జరుగుతుంది ఇలాంటివి మనం చెప్పగలుగుతాం. అలాగే మరి విడాకుల కోసం అప్లై చేసుకున్నటువంటి వాళ్ళ ఫైల్ ఇంకా ముందుకు కదలడం లేదు. పెద్దలు ఎంతమంది చెప్పినప్పటికీ కూడా మీరు వినకుండా మంకు పట్టు పడుతూ మీ యొక్క ఫైట్ మీ బంధువులతో లేదా భార్యాభర్తలతో మధ్య ఉన్నటువంటి ఫైట్ అలా కంటిన్యూ అవుతుంటుంది. ఇక పరిహారాల దగ్గరికి వచ్చేసరికి మనకి కేతు గ్రహము, రాహుగ్రహాలు బాగుండలేదు కాబట్టి కేతు జపం చేసుకోండి, కేతు స్తోత్రాలు చదువుకోవాలా. కేతువుకి కిలోంపావు ఉలవల్ని ఆవుపేడ రంగు ఉన్నటువంటి వస్త్రాలను ఇచ్చి పేద బ్రాహ్మణులకి సోమవారం నాడు ఉదయం 7 గంటలకి దానం చేసుకోండి. దశమహావిద్యల్లో ఒకటైనటువంటి ధూమావతి అమ్మవారి యొక్క మంత్ర జపాన్ని చేసుకోండి. ఆ అమ్మవారి యొక్క హోమాన్ని మీరు చేసుకోవడం ద్వారా బ్రహ్మాండంగా ఉంటుంది. నిమ్మకాయ మీద దీపాలు పెట్టి వెలిగించాలి. ఈ రకంగా చేసుకోవడం ద్వారా అద్భుతాలు మీరు సాధించగలుగుతారు. ఫారెన్లో ఉద్యోగాల్లో కోల్పోయినటువంటి వాళ్ళకి ఉద్యోగాలు తిరిగి రావడానికి అవకాశాలు ఉంటాయి. శుభమస్తు.